అయోధ్యలో ఈరోజు రామ మందిరంలో రామ్లల్లా విగ్రహాన్ని ప్రధాని మోదీ ప్రాణప్రతిష్ఠ చేశారు. ఆ నేత్రాలను విప్పార్చడం ద్వారా ఈ ప్రక్రియ పూర్తయింది. ఆసక్తికరంగా మోదీతో పాటు ఆ కార్యక్రమంలో పాల్గొన్నది ఆర్ఎస్ఎస్ అధినేత మోహన్ భగవత్ కావటం విశేషం. ఆ తర్వాత ఆలయ ప్రధాన పూజారి, యూపీ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్, గవర్నర్ ఆనందీబెన్ పటేల్, ఆమె కూడా గుజరాత్ మాజీ ముఖ్యమంత్రి, వీళ్ళందరూ అక్కడ ఉన్నారు. సాంప్రదాయబద్ధమైన దుస్తులతో మోదీ ఈ కార్యక్రమం నిర్వహించారు. అంతా ఆయనే ప్రధానమైన యజమాని, ప్రధానమైన కర్త. ఈరోజు ధార్మిక సంబంధమైన సందేహాలు, రాజకీయమైన సందేహాలు అనేకం వ్యక్తమైనప్పటికీ కూడా వాటిని పూర్తిగా పక్కన పెట్టేసి రామాలయం, రామ మందిరం పూర్తి చేయటం, రామ్లల్లా విగ్రహాన్ని ప్రతిష్టాపించటమే ఈరోజు చాలా ఘనంగా అట్టహాసంగా జరిగింది. అన్ని అనేక రాష్ట్రాల నుంచి అయితే ఒకటి బీజేపీ, ఆర్ఎస్ఎస్ వాళ్ళకు అనుకూలమైన లేదా వాళ్ళని వ్యతిరేకించే నాయకులు మటుకే ఈ కార్యక్రమానికి హాజరు కావడం స్పష్టంగా మనకు కనిపించింది. కాంగ్రెస్ కానీ, వామపక్షాలు కానీ, అనేక ప్రాంతీయ పార్టీలు కానీ, తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన ముఖ్యమంత్రులు లేకపోతే నాయకులు కానీ ఎవరు అక్కడ లేరు. మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, చిరంజీవి కుటుంబం ఇలాంటి వాళ్ళు మటుకు అక్కడ హాజరయ్యారు. ఏదైనా ఒక భక్తి కోణంలో వెళ్ళిన వాళ్ళు చాలామంది అయితే ఆర్ఎస్ఎస్ అధినేత అక్కడ ఉండటం అన్నది మటుకు దానికి ఉన్నటువంటి మరో కోణాన్ని చాలా స్పష్టంగా బయటపెట్టింది. ఇది అయిన తర్వాత మోదీ ప్రసంగిస్తారు అని చెప్పి ఆశిస్తున్నారు. ఆయన బహుశా ఇంకొద్దిసేపట్లో ఆయన ప్రసంగం కూడా చేయొచ్చు. ఈరోజు సెలవు ఇవ్వాలి అని చెప్పినప్పటికీ కూడా తెలుగు రాష్ట్రాలు కానీ దక్షిణాదిన అదేమీ జరగలేదు. మొత్తం మీద చూస్తే ఉత్తరాది రాష్ట్రాల్లో ప్రధానంగా బీజేపీ కోణం ఇక్కడ కనిపించింది. దక్షిణాది రాష్ట్రాలు ఆ స్థాయిలో వాళ్ళకు భాగం కల్పించడం కానీ వాళ్ళు పాలు పంచుకోవటం కానీ జరగలేదని మనం చెప్పొచ్చు. ఆ మాటకు వస్తే భద్రాద్రి బో ఆలయ సంస్థకు కూడా ఆహ్వానం రాలేదని చెప్పి మనం విన్నాం. ఏదైనా ఒక ఘట్టం అయితే ఈరోజుతో ముగిసింది. ఇప్పటి నుంచి చాలామంది ఊహిస్తున్నట్టుగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు సంబంధించి ఇదే కీలకమైన ప్రభావం చూపుతుందని చెప్పి అంటు అనుకుంటున్నారు, అంటున్నారు, ఊహ ఊహాగానాలు కూడా చేస్తున్నారు. ఒకసారి బాబ్రీ మసీదు విధ్వంసం అయిపోయిన తర్వాత రామ మందిరము లేకపోతే బాబ్రీ మసీద్ వివాదం ముగిసిపోతుంది, రాజకీయాల మీద దాని ప్రభావం ఏమీ ఉండదు అని చాలామంది భావించారు. అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న నరేంద్ర పివి నరసింహారావు కూడా అలాంటి ఒక వ్యూహంతోనే దాని విధ్వంసాన్ని కూడా అనుమతించారని చెప్పి చెప్తారు. కానీ అదేమీ కాదు, ఒకసారి అది రాజకీయ సమస్యగా మారిన తర్వాత వివిధ దశల్లో వివిధ రకాలుగా దాన్ని ఉపయోగిస్తూనే ఉంటారు అన్న ఒక వాస్తవం మనకి ఇప్పుడు అర్థమవుతుంది. దీన్ని పూర్తిగా మోదీ ఘన విజయంగా, బీజేపీ వ్యూహాత్మక విజయంగా చెప్పుకోవడం అన్నది మనం బహిరంగంగానే గమనిస్తూ ఉన్నాము. దీని మీద ఇంకా చాలా అనేక కోణాలు మనం చెప్పుకోవాల్సినది, న్యాయమూర్తులకు సంబంధించి కానీ, రాజకీయ పార్టీలకు సంబంధించి కానీ, వివిధ రాష్ట్రాల్లో స్పందనల గురించి కానీ, భిన్న మతాల స్పందనల గురించి కానీ మనం మాట్లాడదాం.